బెల్లం ఎక్కువగా స్వీట్ల తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక వ్యక్తి జీవితాన్ని తీపితో నింపుతుందన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయటం వలన డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారంలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందొచ్చట. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టమట. ఇస్ అందులోనూ బెల్లం అంటే మహా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసి ఒక బెల్లం ముక్క అలాగే రెండు యాలకులను అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుందట. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్ళు తీసుకొని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచాలట. పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. ఇక మంచి రోజులు మొదలవుతాయి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి తమలపాకులు మరియు బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో పాటు మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణెంను కూడా వేసి మూట కట్టాలి. దీనితో పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఈ మూటను మీ పూజ గదిలో పెట్టి ప్రతిరోజు పూజ చేసి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఐదు రోజుల పాటు ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు ఉంచే చోటన ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక లక్ష్మీ కటాక్షం ఎప్పుడు కూడా కలుగుతుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు, బెల్లం నైవేద్యంగా పెట్టాలి. తర్వాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఏదైనా స్థలం కానీ ఇల్లు కానీ కొనాలంటే ఈ పరిహారాన్ని పాటించాల్సిందే. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతి పెట్టాలి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ఏదైనా భూమిని కొనాలనుకుంటే ఆ కోరిక వెంటనే తీరుతుంది. మీరు గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తే పదే పదే విఫలమవుతుంటే ఆదివారం రోజున ఆవుకి బెల్లం ముక్క తినిపించడం వల్ల ఇలా చేస్తే త్వరలోనే మీకు ప్రభుత్వ ఉద్యోగం ప్రాప్తిస్తుంది. సోమవారం రోజున శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన తీపి పదార్థాలను పంచిపెట్టడం వలన ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. అలాగే వినాయకుని గరికమాలను వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి.
విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతీ దేవాయ నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచి విద్యాబుద్ధులు, జ్ఞానం లభిస్తాయి. మీకు బాగా అప్పులు ఉంటే ఈ పరిహారాన్ని చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకొని అందులో ఏడు పసుపు ముద్దలను ఒక చిన్న బెల్లం ముక్క వేసి కట్టాలి. దీంతో పాటు మీ బీరువాలో ఉంచాలి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను, బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నదిలో వేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయాలి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం వల్ల శుభ సూచకంగా అనుకుంటారు. కాబట్టి పటిక బెల్లం ఇంట్లో ఉంచడం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ప్రజల విశ్వాసం. నిత్య దీపారాధనకు పటిక బెల్లానికి దేవునికి నైవేద్యంగా పెడితే మంచిది. అలాగే మీ ఇంటి తలుపులు, కిటికీలు దగ్గర పటిక బెల్లం ముక్కలను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవట. ఎరుపు రంగు వస్త్రంలో పటిక బెల్లం కట్టి పూజ గదిలో ఉంచితే మంచి జరుగుతుంది. పటికను ఉపయోగించడం వలన కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పటికతో పాటు కొన్ని పరిహారాలను చేసుకోవచ్చును. మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి అని వాస్తు నిపుణులు చెబుతున్నాను అన్నమాట. ముఖ్యంగా ఇంట్లో పటికను ఉంచుకోవటం వల్ల వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపదను పెరుగుతుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడిన, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటిక తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దీంతో కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యలు సైతం తొలగిపోతాయి. లక్ష్మీమాత అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖ సంతోషాలు కలగాలంటే గురువారం నాడు ఆవుకి శనగపిండితో పాటు బెల్లాన్ని కలిపి తినిపించాలి. గోమాతతో సర్వదేవతలు ఉంటారు కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే పని దూరం అవుతున్నా లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకున్న అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించడం వల్ల, ఇలా చేయటం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్తను వింటారు. వివాహ యోగం కోసం గోధుమ పిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకి తినిపించాలి. ఏడు గురువారాలు ఇలా చేయటం వల్ల త్వరలోనే వివాహం అవుతుంది. మీకున్న అప్పులు త్వరగా తీరాలి అనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానితో పాటు చిన్న గుంటలా చేసి ప్రమిదలాగా తయారు చేయాలి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి పోసి ఏడు ఒత్తులతో రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తే నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి.
జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినాలి. ఇలా చేస్తే మీరు అనుకున్నదాన్ని సాధిస్తారట. ఉద్యోగ వ్యాపారాల్లో పురోభివృద్ధి కావాలంటే ఆదివారం నాడు పారే నదిలో బెల్లం బియ్యం కలిపి నీటిలో వెయ్యాలి. ఇలా చేయటం వలన సూర్య భగవానుడు అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా ఒక రాగి చెంబులో నీళ్లను తీసుకోవాలి. అందులో బెల్లం ముక్కం వేసి కరిగినాక ఆ నీటిని ఆదివారం రోజున సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించటం వలన ఇలా చేస్తే రోజు మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. ఒక గిన్నెలో యాభై గ్రాముల పటికను వేసి ఇంట్లో పూజా గదిలో పెట్టుకోవచ్చును. ఇలా చేయటం వలన ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి.